జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస, వెంకటేశ, గోవింద గోవింద గోవింద. ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏమంటే, ఎక్కడన్నా మనం ఒక ఫంక్షన్‌కి పోతాం. ఒక పెళ్ళికి, ఒక పేరంటానికి, ఒక శ్రీమంతంకి, ఒక నామకరణంకి, ఒక పుట్టెంటుకలకి, ఒక గృహప్రవేశానికి, ఏదో ఒకదానికి పోతాం. వాళ్ళు పిలుస్తారు, పోతాం. నువ్వు పోయిన తర్వాత నిన్ను వాళ్ళు నన్ను పట్టించుకోలేదు, నన్ను సరిగా మాట్లాడలేదు, నాకు భోంచేయమనలేదు, అది ఇదని కొంచెం ఫీల్ అవుతావు. అంటే మాట్లాడలేదు అని. నిన్ను పిలిచారు కదా, నన్ను పిలిచలేదు అని చెప్పినావు, నిన్ను పిలిచారు. పిలిచిన తర్వాత నన్ను పట్టించుకోలేదు, నన్ను పట్టించుకోలేదు అనేసి ఒక పెద్ద విషయాన్ని నువ్వు తీసుకొని వెళ్తా ఉన్నావు. దయచేసి అర్థం చేసుకో. దానికి ఏం చెప్తానంటే, నిన్ను పిలిచారు, నువ్వు పోయినావు, పోతావు, భోంచేసుకుంటావు, తర్వాత అందరినీ మాట్లాడతావు. మాట్లాడేసిన తర్వాత నీ పని ఏదో నువ్వు చూసుకొని వచ్చేయాల. అది వదిలేసి నువ్వు నన్ను పట్టించుకోలేదు, నన్ను పట్టించుకోలేదు, నన్ను మాట్లాడలేదు, నన్ను భోంచేయమనలేదు. నీ ఒక్కని సమస్య ఇంత ఉంటే ఇంకొచ్చిన వాళ్ళంత సమస్య ఎంత ఉంటుంది? ఆలోచించండి. చిన్న విషయాన్ని అనవసరంగా పెద్దగా చేసుకొని మనశ్శాంతి లేకోకుండా పోయిన దగ్గర అనవసరంగా షుగర్లు, బీపీలు అనవసరంగా రిపీట్ చేసి, రిపీట్ చేసి, రిపీట్ చేస్తుంటే ఏమైపోతుంది? బీపీ పెరుగుతుంది. రిపీట్ చేస్తుంటే షుగర్ ఎక్కువైతుంది. అనవసర రోగం తెచ్చుకుంటున్నాం. మన ఆలోచనే మనకు అర్థం రోగం. చిన్న చిన్న విషయాల కోసం కూడా మనం రోగాలు తెచ్చుకుంటున్నాం. దయచేసి అవన్నీ మానుకోండి. ఆ విషయం అక్కడికి వచ్చిందా, నువ్వు పోయినావా, భోంచేసినావా, నిన్నెవరు చెప్పాల్సిన అవసరం లేదు. అందరూ పోతుంటే నువ్వు పోతావు, నువ్వు భోంచేస్తావు అంటే అయిపోయింది దాని విషయం. చిన్న చిన్న విషయాలను అనవసరంగా పెద్దగా చేసుకో. నువ్వు ఫీల్ అయ్యి, నీ ఇంట్లో వాళ్ళని ఫీల్ అయ్యి, నీ జతలో ఉండే వాళ్ళకి అందరికీ ఒక ఫీల్ అయ్యేలా చేసి అనవసరం విషయాలు చేసుకోవద్దండి. చిన్నగా మనం చిన్న శత్రువుని సంపాదించుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యేది. అది ఎక్కడెక్కడో పోయి తర్వాత వాళ్ళు మీరు ఒక చోట కలిసినప్పుడు మళ్ళా నాకు సరిగా మాట్లాడలే, నాకు సరిగా విలువీలే, నన్ను మాట్లాడలే, ఎందుకు అదంతా? నీకు ఇంటికి వచ్చి గౌరవం పిలిచినారు కదా. అంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, చిన్న విషయాన్ని చిన్నగానే వదిలేసేయండి. అనవసరంగా దాన్ని రిపీట్ చేసే కొద్దీ పెద్దగా అవుతుంది. మనసుకి మనశ్శాంతి కరువు అవుతుంది. ఒక టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది, ఒక బేజారు స్టార్ట్ అయిపోతుంది. దాని నుంచి నేను చెప్తాండేది ఈ విషయం అర్థం చేసుకోండి. అనవసరంగా పెద్దగా చేసుకోవద్దండి. పోయినావా, నచ్చలేదా, ఇంకోసారి పోవద్దు, వదిలేయి. నేను వచ్చింటి నన్ను మాట్లాడలేదు, నన్ను మాట్లాడలేదు, నన్ను ఎవరు పట్టించుకోలేదు, నన్ను భోంచేయమనలేదు, అవసరమా ఇవంతా?
ప్రయోజనం లేదు, అవన్నీ మానేయండి. అనవసరంగా మన మనసుని మనమే కష్టపెడతాం. మన మనసుని మనమే కష్టపెడతాము. అర్థం చేసుకో. తర్వాత నువ్వు ఎక్కడన్నా శివాలయం పోతావు. అన్ని దేవస్థానాలు తిరిగి, తిరిగి, తిరిగి లాస్ట్‌కి శివాలయం పోతావు. చూడు, నేను గొప్ప, నేను అట్లా, నేను ఇట్లా అని అనుకునే తప్పుడు మన మనసుకి ఎలాగిది మనిషి దేవుడు మనతో ఎలా తలొంచిస్తాడో చూడండి, ఆలోచన చేయండి బాగా. ఎందుకంటే నాకెవరు తలొంచరు, నేను అట్లా, నేను ఇట్లా అని అనుకుంటాం మనం. నేనెవరికి భయపడను, నేనెవరికి అట్లా కాను, ఇట్లా కాను, నేనంటే గౌరవము, నాకెంత విలువ ఉంది. సరే, నువ్వు ఎంత విలువ ఉన్నా నువ్వు ఒక మనిషివే. నువ్వు వేరే ఏం కాదు, నువ్వు ఒక మనిషివే. నువ్వు ఒక తల్లిదండ్రులకి పుట్టిన బిడ్డవే. మన తల్లిదండ్రులు ఒక బిడ్డకు, ఒక తల్లిదండ్రులకు పుట్టిన బిడ్డలే. ఏం చేసినా మనం మనుషులు. మనిషి మనిషిలాగానే ఆలోచన చేద్దాం. అనవసరంగా నేను గొప్ప, నేను గొప్ప, ఎవ్వరు గొప్ప లేదు. వెనుకుండే చూసుకొని గొప్ప అనుకుంటే వెనకది వెనకే ఉండి వెళ్ళిపోతుంది. ముందరుండే చూసుకున్నట్టు గొప్ప అంటే ముందరది ముందరే వెళ్ళిపోతుంది. ఏమి గొప్ప అంటే నువ్వు తిన్నావు, తాగినావు, నీకు ఒక మంచి బట్ట వేసుకున్నావు, అదే నీ గొప్ప. లేకుంటే కష్టంలో ఉండేవానికి కొంచెం భోజనం పెట్టినావు, అది నీ గొప్ప. కష్టంలో ఉండేవాని ఆదుకున్నావు, అది నీ గొప్ప. ఇవి నీ వెంట వస్తాయి, ఇంకేం నీ వెంట రావు. దయచేసి అర్థం చేసుకోండి.
మాస్టారు, మీ స్మార్ట్ స్పీకర్ బ్యాటరీ ఇప్పుడు ఫుల్ అయింది.
అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు ఆలోచించండి. శివాలయం పోయినప్పుడు నేను ఎందుకు ఈ విషయం చెప్తానంటే, ఎక్కడ తలొంచుకున్నవాడు కూడా ఆ దేవుని ముందు తలొంచాలి. ఆ దేవుని ముందు కూడా నేను ఎందుకు తలొంచుతాను అంటే ఇక్కడ విషయం ఉంది. శివాలయం పోతాం, మూడు చుట్లు తిరుగుతాం, ఒక చుట్టు వెనక నుంచి మళ్ళీ రిటర్న్ చేస్తాం. తర్వాత స్వామిని ఇలాగే మొక్కుతాం అనుకో, ఇలాగే మొక్కుతాం, స్వామి నన్ను బాగా కాపాడు, నేను ఎవరికి తలొంచను అని. అట్లా తలొంచుకుండేవాడు నువ్వు పోయి అక్కడ ఆ మహానుభావుని ముందర ఆలోచించే ఒకసారి. నందీశ్వరుడు ఉంటాడు. మన ఆచారం, మన సాంప్రదాయం ఏమంటే, నందీశ్వరుణ్ణి కొమ్మల మధ్యలో నీ ఇట్లా కొమ్మలు ఉంటాయి, ఈ రెండు కొమ్మల మధ్యలో నువ్వు ఈ ఏళ్ళు ఇలా పెట్టాలా. అర్థం చేసుకో, ఏళ్ళు ఇలా పెట్టి నువ్వు తొంగి చూడాలా. తొంగి చూసి ఈశ్వర పరమేశ్వర, నీ దర్శనం జరిగింది స్వామి తండ్రి, మమ్మల్ని బాగా కాపాడు అని ఆ మహానుభావుణ్ణి వేడుకుంటావు. దానికి ఎందుకు చెప్తానంటే, ఎక్కడ తలంచుకున్నా కూడా దేవుని దగ్గర తలంచాలా. ఎక్కడ తలంచుకున్నా కూడా మనం మంచితనానికి తలంచాలా, చెడ్డకు తలంచొద్దు, మంచికి తలంచాలా, మానవత్వానికి తలంచాలా, మనిషికి మనిషి కాపాడేకి తలంచాలా.
నువ్వు ఎంత చెప్పుకొని ఏం చేసినా నువ్వు మనిషివే. నీవు దేవుడు కాలేవు. కొద్ది రోజులు మంది జరగొచ్చు, లేదనిలే. జరిగినంత మాత్రాన జీవితాంతం జరగదు. ప్రతి విషయాల్లో చెప్తున్నాను కదా, పుట్టిన పొద్దు ఒకే చోటే ఉండదు. పొద్దు మారుతుంటుంది, టైం మారుతుంటుంది. సాయంకాలం అవుతుంది, చల్ల పొద్దు వస్తుంది. Wait and see life. ఉండేదాన్ని సద్వినియోగం చేసుకొని పోయేదే జీవితం. అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు. సరైన మార్గాన్ని నడిచేదానికోసం మూడే ఆప్షన్లు: భగవద్గీత, రామాయణం, మహాభారతం. ఈ మూడు ఆప్షన్లు చూసినారంటే నీకెంతే నీకు ఆవేశం ఉన్ని, ఎంతే కోపం ఉన్ని, నీలో మార్పు మొదలు కావాలంటే ఆ మూడిట్లో నువ్వు ఏ దాన్ని మైండ్కి ఎక్కించుకుంటావో అప్పుడే నేను మనిషిని అనేది అర్థమవుతుంది. ఎందుకంటే మహాభారతంలో ప్రతి విషయానికి చాలా అర్థాలు ఉన్నాయి. ఏమిటంటే, ఒక కొత్త పంట రావాలంటే ముందున్న చేనుకు అగ్గి పెట్టాల. ముందున్న చేనుకంతా అగ్గి పెట్టాల. ముందుండే చేనంతా కాలాల. తర్వాత కొత్త చిగురు, తర్వాత వర్షం పడినప్పుడు కొత్త చిగురు మొదలైతుంది. అంటే పాతదంతా వెళ్ళిపోవాలా. నీకు జరిగినటువంటి ఇబ్బందులు, నీకున్న కష్టాలు, నీకున్న కోపము, నీకున్న ప్రతి ఒక్క పనికిరానివన్నీ కాల్చుకో. నీ లైఫ్‌లో అవన్నీ కాల్చేసుకో. కొత్త చిగురు చిగురించాల ప్రతి మనిషి. అప్పుడు ఆ భగవద్గీత నుంచి అదే తెలుసుకోవాల్సిన విషయం ఉంటుంది. మహాభారతం నుంచి ఇంకోటి తెలుసుకోవాల్సిన విషయం ఉంటుంది. రామాయణం నుంచి ఇంకోటి తెలుసుకోవాల్సి ఉంటుంది. రామునికే కష్టాలు తప్పినలేదే, సీతమ్మ తల్లి అడవి పాలైందే, సీతమ్మ తల్లిని లంకకి తీసుకొని వెళ్ళారే. రాముడు ఆ రోజు ఎంత కష్టపడ్డాడు ఆ సీతమ్మ తల్లిని తీసుకొచ్చి. ఆయన మంచి మార్గంలో నడసంగానే ఆయన వెనుక అంతమంది ఆంజనేయ స్వాములు ఉన్నారు. ఆలోచన చేయండి దయచేసి. ఎవరు ఏమి ఇది పడొద్దండి. అర్థం చేసుకోండి, కొద్దిగా మారండి, సరైన మార్గంలో నడచండి. నేను ఎందుకు మరి మహాభారతము, రామాయణము, మహాభారతం, భగవద్గీత అంటే దాంట్లో నీకు తెలియకోకుండా ఏమీ లేదు. నీ పుట్టుక, నీ బతుకు, నీ సావు, నీ మంచితనము, నీ చెడ్డతనము, నువ్వు వేసే ప్రతి అడుగు ఒక్క తప్పుతో అంత మహాభారతం జరుగుతుంది. ఒక ఆడదాని ఏడుపుతో ఒక యుద్ధం జరుగుతుంది. అర్థం చేసుకోండి. ఒక సీతమ్మ తల్లిని రావణాసురుడు ఇష్టపడిన దానికోసం అంత పెద్ద చరిత్ర జరిగింది. కాకపోతే అది సత్యకాలం. ఎలా అంటే, నాకు నేను గొప్ప అని తను కూడా అనుకోలేదు రావణాసురుడు. నాకు నేను గొప్ప అని తను కూడా అనుకోలేదు రావణాసురుడు. నాకంటూ ఒక ఆశ ఉంది. ఒక మనిషిని ఒప్పించేంత వరకు ఏ పని కూడా వాళ్ళు పాల్పడరు. అర్థం చేసుకోండి బాగా. మనలాగా మనం ఏటికన్నా తెగిస్తాం. ఒక మనిషిని ఒప్పించేదానికి మనం ఏమిటికన్నా వెనకాడం. కానీ అది సత్యకాలం కదా. దానికోసం రాముడు మంచోడు కాబట్టి, రాముంది సరైన మార్గం కాబట్టి, సరైన పద్ధతి కాబట్టి, ఆయన కోసం లక్షల లక్షల మంది ఆంజనేయ స్వాములు ఆయన వెనక ఒక సైన్యంగా వచ్చారు. అర్థం చేసుకోండి బాగా, మంచితనానికి ఎంత విలువ ఉంటుంది అని. రావణాసునికి వచ్చినారు మళ్ళా, దీన్ని దాపెట్టడం లేదు, రావణాసునికి వచ్చినారు. కానీ రాముడు ఏం చేసినాడు, రావణాసురుడు ఏం చేసినాడు అని ఆ రామాయణంలో తెలుస్తుంది. దానికోసం సీతమ్మని తీసుకొని వచ్చినాడు. యుద్ధం చేసి పోరాడి జరిగిన విషయాలన్నీ తెలుసుకొని, సీతమ్మ ఇక్కడుందని తెలుసుకొని పిలుచుకొని వచ్చినాడు. యుద్ధం చేసి రావణాసురుని చంపి. అది సత్యకాలం. ఇంకొక విషయం ఏమంటే, చాలా విషయాలు తప్పు జరిగేది పెద్ద విషయం కాదు. తప్పు మన కళ్ళెదురుగా జరుగుతున్నా కూడా అది తప్పు అని నలుగురికి తెలియచేయాల, నిలబెట్టాలా. ఎందుకు ఇట్లా తప్పు చేస్తాండవని మనం ఒక మనిషిని ప్రశ్నించాలా. అది చేయకోకుండా తప్పే. దానికోసం ప్రతి మనిషిలో మార్పు రావాలా. మానవ జన్మ అంటే ఏమి, మనం ఎలా బతకాలా, ఏం చేయాలా, మనకంటూ ఒక దేవుణ్ణి స్మరించాలా, ఆ మహానుభావుని అడుగుజాడల్లో నడాలా, మంచితనంలో ముందుకు పోవాలా, ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలా. నాకు సాధ్యమైనంత వరకు నేను ఇవి చేస్తూనే ఉంటా. మారేది మారకుండేది అది మీ ఇష్టం. ఒక ప్రయత్నం ఏదో ఒకటి చేసి మనిషిని ఒక ట్రాక్లో తీసుకురావాలనే ఒక్క దీనికోసమే ఈ యూట్యూబు, ఈ ఛానలు, నేను చేసే ఈ వీడియోస్. నేను ప్రతిదీ కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను. ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని నిర్ణయం తీసుకుంటాను. అందరూ తెలుసుకొని మంచి మార్గాన్ని నడిచి తన పిల్లలకి సరైన మార్గంలో నడిపించి, తల్లిదండ్రుల్ని పిల్లలు కూడా బాగా చూసుకొని, మనిషికి మనిషి ప్రతి ఒక్కరూ సహాయంగా ఉండి అందరూ బాగుండాలా, ఆరోగ్యంగా, మనశ్శాంతిగా, ఆ దేవుని ఆశీస్సులతో అందరూ చల్లగుండాలని వేడుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద, శ్రీరామ గోవింద గోవింద గోవింద.